సిద్ధమేనా?
నేను సిద్ధంగా ఉన్నాను.
ఇంకేం ఆటంకం లేదా?
ఏం ఆటంకం లేదు.
దేవునికి వ్యతిరేకమైనవన్నీ ఒప్పుకొని విడిచిపెట్టారా?
దేవునికి వ్యతిరేకమైనవన్నీ విడిచిపెట్టేసాను.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఏం లేదు.
అందరితో సమాధానమేనా?
అందరితో సమాధానంగా ఉంది.
ఎవరి మీద కోర్టు కేసులు ఏం లేవా?
ఏం లేవు.
అందరికీ ఇష్టమైన బాప్తిసం తీసుకోవడం మీ ఇంట్లో?
అందరికి ఇష్టం.
సాక్ష్యం ఇచ్చారా? బాప్తిసం తీసుకున్నానని చెప్పారు ఎవరికైనా?
చెప్పినాను ఇంట్లో.
మరి బాప్తిసం తీసుకున్న తర్వాత రకరకాల శోధనలు వస్తాయి. ప్రార్థనకు రావద్దని, ప్రార్థన పోవద్దని రకరకాల మాటలు మాట్లాడతారు. మరి ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు ఇంకెందుకు ప్రార్థన చెప్పి మానేస్తారా, లేకపోతే క్రమంగా వస్తారా?
క్రమంగా వస్తాను.
మరి మీరు ఇచ్చే సాక్ష్యం యథార్థమేనా?
యథార్థంగా.
మళ్ళీ ఆచారాలు పద్ధతులు వీటిలోకి మళ్ళీ పోరా?
పోము.
దేవునితో నిలబడతారా?
నిలబడతాం.
మీరు ఇచ్చిన సాక్ష్యం యథార్థమేనా?
యథార్థంగా.
అమ్మా వినండి, ఈ నలుగురు వేసి సాక్ష్యం చెప్పారు కదా, వాళ్ళు సాక్ష్యం సంతోషంగా చెప్పారా, బలవంతంగా చెప్పారా? మీరు చెప్పండి అమ్మా. సంతోషం చెప్పారా? సరే, ఇప్పుడు బాప్తిసం ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? అప్పుడు గట్టిగా. సరే, ఇటు తిరగండి, ఇటు తిరగండి. మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి బాప్తిసం ఇవ్వడానికి సిద్ధం. కూర్చోండి. ఇప్పుడు అమ్మాయికి సిస్టర్స్కి.